Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. కథ ఎలా ఉందో వినేసి వెళ్ళిపోకుండా కామెంట్ చేయండి. అలాగే ఇక కథలోకి వెళ్ళిపోదాం. Ilove you bava part 74. ఇంత మెచ్యూర్డ్గా మాట్లాడుతుంది అంటే ఎన్ని కష్టాలు అనుభవించి ఉంటుందో కదా అని అనుకున్నాడు మనసులో విక్రమ్. అలాగే అతడే ఆ కంపెనీ CEO అని ఆ విషయాన్ని అప్పుడే చెప్పాలి అనుకోలేదు. కానీ సత్య మాత్రం విక్రమ్ వైపు చూస్తూ ఉంటే కళ్ళతోనే చెప్పద్దు అన్నట్టు చిన్న స్మైల్ ఇచ్చి చెప్పాడు విక్రమ్. సత్య నవ్వుతూ సరే అని తల ఊపింది. అప్పుడే తన పక్కనే కూర్చొని ఉన్న అభిని అన్నతో మాట్లాడటానికి అయితే ఈ మేడం గారికి మొహంలో నవ్వు వస్తుంది. అదే నాతో మాట్లాడమంటే ఇంత పొడవు మొహం మార్చుకొని మరి ఏదో దీని ఆస్తి అంతా అడిగినట్టు ఫీల్ అవుతావు కదా అని అభి చిరుబుర్రులాడుతూ ఉంటే సత్య అదేం పట్టించుకోకుండా సైలెంట్గా ఉంది. ఆమె సైలెంట్ అయిపోయేసరికి మళ్ళీ దీనికి ఏదో అయ్యింది అని తల కొట్టుకుంటూ విక్రమ్ వైపు చూసి, విక్కీ నేను వెళ్తున్నా, నిన్నటి నుంచి నేను ఇక్కడే ఉన్నా కదా, వర్క్ అంతా పెండింగ్లో ఉంది అని ఆమె మూడ్ ఆఫ్ అయిందని అర్థమై అతడు కనిపించకుండా ఉంటే అప్పుడైనా ఒక్క నిమిషమైనా చిన్న చిరునవ్వు వస్తుందేమో అని ఆశతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభి. అసలు సత్య బిహేవియర్ అభికి ఎందుకు అర్థమో ఎందుకో అర్థం కాదు అభికి. ఒక్క క్షణం నవ్వుతుంది, సంతోషంగా అభితో మాట్లాడుతుంది. ఆమె కళ్ళలో ఆ క్షణం అతని మీద చాలా ప్రేమ కనిపిస్తుంది. మరుక్షణం ఏదో తెలియని బాధ, ఏదో కోపం కలబోసి కనిపిస్తూ ఉంటే అభికి ఆ క్షణం అక్కడ ఉండాలి అనిపించలేదు. వెళ్ళిపోతున్న అభి వైపు విక్రమ్, నక్షత్ర ఇద్దరూ చూశారు. ఆ తర్వాత సత్య వైపు చూశారు. ఆల్మోస్ట్ అక్కడున్న అందరికీ అర్థమయ్యింది విశ్వ, స్వేచ్ఛ కూడా అభికి సత్య అంటే ఇష్టం అని. అలా ఆ రోజంతా వాళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటూ టైం స్పెండ్ చేశారు. అప్పుడే అభికి కాల్ చేశాడు విక్రమ్. విక్రమ్ కాల్ చేసి అభికి రేపు నేను ఆఫీస్కి వస్తున్నాను అని అందరికీ చెప్పు, అలాగే అలాగే నక్షత్ర వాళ్ళు కూడా చెప్పారు కదా ఆ ఫ్రాడ్ వాడి డీటెయిల్స్ అన్నీ, వాడు ఇప్పటిదాకా కంపెనీలో ఏమేం చేశాడో వాటన్నింటి గురించి లిస్టు తీ అని చెప్పి కాల్ కట్ చేశాడు విక్రమ్. అప్పటికే సమయం చాలా అవుతూ ఉంది. దాదాపు ఈవినింగ్ 6 అవుతుండగా విక్రమ్కి బాగా తలనొప్పిగా ఉంది అని అనడంతో నక్షత్ర తానే స్వయంగా కిచెన్లోకి వెళ్ళి ఆముదం తీసుకొచ్చి అతడికి తలంతా మసాజ్ చేస్తూ అతడు రిలాక్స్ అయ్యేలా చేస్తూ మెల్లగా మసాజ్ చేస్తూ ఉంది. అప్పుడే అతడికి ఫోన్కి ఏదో కాల్ రావడంతో లిఫ్ట్ చేసిన విక్రమ్ ఆ నెంబర్ చూడగానే అప్పటిదాకా అతని మొహంలో ఉన్న ప్రశాంతత ఇప్పుడు లేదు. ఏదో ఒక రకమైన భావం, ఒక రకమైన కోపం, ఒక రకమైన గర్వపు నవ్వు అన్నీ కలబోసి వింత భావాలతో కనిపిస్తూ ఉంది తన మొహం. వెంటనే అభికి కాల్ చేసి, రేపు కూడా నేను రావడం లేదు అభి, అలాగే నేను చెప్పిన పని కూడా చెయ్యి అని చెప్పి అతనే త్వరగా లేచి నక్షత్ర పిలుస్తున్నా అతడు తన రూమ్లోకి వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయి వచ్చి ఆమె ఏదో మాట్లాడించాలి అని చూస్తే ఆమె పెదాలపై అతని చేతి వేలును ఉంచి, రుణశేషం రణశేషం శత్రుశేషం ఉండకూడదు బంగారం అంటారు కదా, అందుకే ఈ రోజుతో అన్నింటినీ ముగించాలి కదా, నువ్వు కూడా రెడీ అవ్వు, కాకపోతే ముందు దాంతో నేను తీర్చుకోవాల్సిన లెక్కలు చాలానే ఉన్నాయి, నేను వెళ్తున్నా అని అంటూ అతడు బ్యాక్ పాకెట్లో పెట్టుకున్న రివాల్వర్లో బుల్లెట్స్ లోడ్ చేస్తూ, కాచుకో, యముడే నీకోసం వస్తున్నాడు, నువ్వు చేసిన పాపాలకి ఈ రోజుతో ముగింపు పలకబోతున్న చాముండి అని అంటూ కోపంగా బయటికి అడుగులేశాడు విక్రమ్. కానీ అతడు ఎప్పుడైతే అడుగు బయట పెట్టాడో ఆ క్షణం అతడి ఎదురుగా విశ్వ ఉన్నాడు. విక్రమ్ అడుగు అక్కడే ఆగిపోయింది. ఇందులోకి విశ్వని లాగాలి అనుకోలేదు. చిన్నప్పటి నుంచి తనని నాన్న స్థానంలో ఉండి కాపాడుకుంటూ వచ్చాడు విక్రమ్. అలాంటిది ఇప్పుడు అన్నీ తెలిసి తెలిసి అసలు ఆ చాముండికి రియాని విశ్వని అసలు తెలియకుండానే దాచి ఉంచాలి అనుకున్నాడు విక్రమ్. వాళ్లకు వీళ్ళు ఎవరో తెలిసిపోయింది. ఈ క్షణం అతడు విశ్వవైపు చూస్తూ ఉన్నాడు. విశ్వనే తన అన్నయ్య ముందుకు అడుగులు వేస్తూ, నువ్వు దీంట్లోకి మమ్మల్ని లాగుతున్నావు అని నువ్వనుకుంటున్నావు అన్నయ్య, కానీ ఇది మొదలయ్యిందే మాతోనే. ఆ రోజు నాన్న మా కోసమే, మేం పెద్దవాళ్ళమైతే ఇంకా ఆదాయం ఉండాలి అని బిజినెస్ స్టార్ట్ చేద్దాము అని నాన్న మా కోసమే కదా సిటీకి వచ్చారు. ఆ రోజు ఆయన రాకుండా ఉంటే వాళ్లకు ఎప్పటికీ నాన్న దొరికేవాడు కాదు. అందుకే మాతోనూ మొదలైంది కాబట్టి ఇందులో మేము కూడా ఉండాలి కదా. నేను నీ తమ్ముణ్ణి అన్నయ్య, నువ్వు నా విషయంలో భయపడనవసరం లేదు. నీ తమ్ముడు అంత చేతకాని వాడు అస్సలు కాదు, చాలా తెలివైనవాడు, చాలా ధైర్యవంతుడు అని విక్రమ్ చెప్తూ ఉంటే విక్రమ్ పెదాలపై ఒక చిరునవ్వు వచ్చి విక్రమ్ మాట్లాడుతూ, నా తమ్ముడు ఎవరు చెప్పారా పిరికివాడు అని? నా తమ్ముడు చాలా ధైర్యవంతుడు, నిజంగానే చాలా తెలివైనవాడు. కానీ వాడికి ముక్కు మీద కోపం ఎక్కువ. ఆ కోపం తగ్గితే తన చుట్టూ జరిగేది విశ్వకి బాగా తెలుస్తుంది అని అంటూ, ఇప్పుడేంట్రా నువ్వు నాతో రావాలి అంతే కదా అని అంటూ అతని చేతిలో ఉన్న గన్ని విశ్వ చేతిలో పెట్టి, పద యుద్ధం చేద్దాం, కానీ గుర్తుపెట్టుకో, శత్రువుని అంతం చేయడం కోసం నీ వ్యక్తిత్వాన్ని వదులుకోకు విశ్వ. నేను నిన్ను తయారు చేసిన పెంపకాన్ని మర్చిపోకు విశ్వ. మనం 10 మందికి సాయం చెయ్యకపోయినా పర్లేదు, కానీ ఒక్కరికి కూడా అన్యాయం మాత్రం చేయకూడదు అన్నాడు విక్రమ్. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మన కథ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. కథ ఎలా ఉందో కామెంట్ చేయండి.